ఇక 2002లో అప్పటి పాకిస్తాన్ ప్రెసిడెంట్ పర్వేజ్ ముషరఫ్ పాకిస్తాన్ అణ్వస్త్రాల్ని అమెరికాకు అప్పచెప్పారు అని చెప్పి మాజీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అధికారి సంచలన వ్యాఖ్యలు చేశారు సార్. ఈ వ్యాఖ్యల్లో నిజమేమైనా ఉందా? ఇదే నిజమైతే ఎందుకు పాకిస్తాన్ న్యూక్స్ ని యుఎస్ కంట్రోల్లో పెట్టినట్టు ముషరఫ్?
నిజమా అది కరెక్ట్గా నిజమా కాదా మనం చెప్పలేం, కానీ అమెరికా అండదండలతోనే పాకిస్తాన్ న్యూక్లియర్ పవర్గా ఎమర్జ్ అయింది. మీకు అమెరికా పాకిస్తాన్ మిలిటరీ నెక్సెస్ ఇప్పుడు కాదు, ఇటీవల కాలంలో పాకిస్తాన్ చైనా నెక్సెస్ పెరిగింది. పాకిస్తాన్ ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకునే ఆయుధాల్లో 81% చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఈవెన్ పాకిస్తాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంలో కూడా చైనా సహకారం ఉంది. కానీ వాస్తవంగా మొదటి నుంచి పాకిస్తాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంకు సహకరించింది అమెరికా. మీకు పశ్చిమాసియాలో, వెస్ట్ ఏషియాలో Israel nuclear weapon programme America చాలా రహస్యంగా సహకరించింది. 1960స్లోనే ఇజ్రాయిల్కు అణ్వాయుధాలు వచ్చేసాయి. ఇప్పుడు ఏమో ఇరాన్కు అణ్వాయుధాలు ఉండొద్దని ఇరాన్ పైన దాడి చేస్తుంది. భారత్ పైన అణుపరీక్షలు జరిపినప్పుడు 1974లో, 1998లో ఆంక్షలు పెట్టిన అమెరికా పాకిస్తాన్ అణు కార్యక్రమానికి సహకరిస్తూ వచ్చింది. వాస్తవంగా అమెరికన్ చట్టాలు అందుకు అంగీకరించవు. ఒక దేశము అణు కార్యక్రమాన్ని జరుపుతోంది అనుకుంటే ఆ దేశానికి మిలిటరీ సహాయం చేయడాన్ని అమెరికా చట్టం ఒప్పుకోదు. దానికి ప్రెసిడెంట్ ప్రత్యేకమైన ఎగ్జెంప్షన్ ఇవ్వాలి. నాకు నమ్మకం ఉంది ఆ దేశం న్యూక్లియర్ ప్రోగ్రాం లేదు అని. అలా దాన్ని ప్రెస్లర్ సవరణ, హ్యాంక్ బ్రౌన్ అమెండ్మెంట్ ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తారు. అలా పాకిస్తాన్కు successive American presidents waiver exemption ఇస్తూ ఇస్తూ పాకిస్తాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంకు అనేక రూపాల్లో అండదండలు ఇచ్చారు. ఎందుకంటే అమెరికన్ స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లకు వెస్ట్ ఏషియాలో ఇజ్రాయెల్ ఎలా ఉపయోగపడుతుందో సౌత్ ఏషియాలో పాకిస్తాన్ కూడా అలాగే ఉపయోగపడుతుంది. ఇండియా ఇండిపెండెన్స్ వచ్చాక మన నాన్ అలైన్ అలీన విదేశాంగ విధానాన్ని అనుసరించి కాస్త సోవియట్ యూనియన్ వైపు మొగ్గు చూపెడితే పాకిస్తాన్ పూర్తిగా అమెరికా మిలిటరీ కౌగిల్లో ఉండిపోయింది. అమెరికన్ మిలిటరీ కోల్డ్ వార్ పీరియడ్లో అమెరికన్ మిలిటరీ అలయన్సెస్ అయిన సీటో, సెంటో అని ఉండే, అందులో పాకిస్తాన్ మెంబర్. ఇప్పటికీ కూడా ఒక రకంగా అమెరికాకు నాన్ నాటో అలై పాకిస్తాన్. నేను నాటోలో లేదు కానీ అఫీషియల్గా నాటో బయట ఉన్న నాన్ నాటో అలై. అందుకే మీకు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ పైన వల్లమాలిన ప్రేమ ట్రంప్ చూపెడుతూనే ఉంటాడు. ఇటీవల గాజా పీస్ డీలో కూడా my favourite Asim Munir అన్నాడు. వైట్ హౌస్లో ఆయనకు లంచ్ ఇచ్చి మర్యాదలు ఇచ్చి "It's honour to meet Asim Munir" అన్నాడు. ఎందుకు మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇంతవరకు ప్రపంచములో తన మిత్ర దేశాల మిలిటరీ చీఫ్లను కూడా అలా సంబోధించిన ఒక్క ఉదాహరణ చూపెట్టండి. ఇప్పుడు మన దేశానికి వచ్చే వరకు my friend Modi అంటాడు, India military chief my friend అని అంటలేదు ట్రంప్. ఇక్కడే కాదు, ఇండియానే కాదు, ఫ్రాన్స్, యూకే, కెనడా, జర్మనీ ఇవన్నీ అమెరికా మిత్ర దేశాలు కదా, జపాన్, సౌత్ కొరియా, ఈ దేశాల మిలిటరీ చీఫ్ల గురించి ఎప్పుడన్నా ట్రంప్ మాట్లాడా? ఓన్లీ పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడతాడు. My favourite అని, ఇన్క్రెడిబుల్ మ్యాన్ అని ఇలా మెచ్చుకుంటూనే ఉంటాడు. కారణం ఏంటి అంటే పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్కు అమెరికాకు మధ్య అంతటి నెక్సెస్ ఉంటుంది. సో ఇప్పటికీ పాకిస్తాన్కు F-16 యుద్ధ విమానాల్ని అమెరికా అమ్మడమే కాదు, బైడెన్ విధానాలకు భిన్నమైన విధానాలు ట్రంప్ అనుసరిస్తున్నాడు అనేక అంశాల్లో, ఇంక్లూడింగ్ ఉక్రెయిన్ లాంటి ఇష్యూలో, ఈవెన్ గాజా లాంటి ఇష్యూలో కూడా మీకు బైడెన్ విధానానికి ట్రంప్ విధానానికి చాలా తేడాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు గాజా తీసుకుంటే బైడెన్ ఎప్పుడు ఇరాన్ పైన దాడికి ఉపక్రమించలే, ఇజ్రాయెల్కు కూడా రిస్ట్రిక్షన్లు ఇచ్చాడు. మీరు ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద అటాక్ చేయకూడదు, ఇరాన్ ఆయిల్ రిఫైనరీస్ మీద అటాక్ చేయకూడదు, ఇరాన్ సివిలియన్ ఎస్టాబ్లిష్మెంట్ అటాక్ చేయకూడదు, ఇలా కండిషన్ పెట్టాడు బైడెన్. ఉక్రెయిన్కి ఆయుధాలు ఇచ్చి కూడా కండిషన్స్ పెట్టాడు, మీరు డీప్ ఇన్సైడ్ రష్యా వాడకూడదు, డిఫెన్స్కి మాత్రమే వాడాలని. ట్రంప్ ఈ ఆంక్షలన్నీ ఎత్తివేస్తున్నాడు. మీరు గమనిస్తే ఇప్పుడు ఆల్రెడీ ఇజ్రాయెల్ అనుకూలంగా వెళ్ళి ఇరాన్ పైన స్వయంగా దాడి చేశాడు. ఇప్పుడు టామ్ హాక్ మిసైల్స్ ఇస్తాను, డీప్ ఇన్సైడ్ రష్యా అటాక్ చేస్తాను ఉక్రెయిన్ కని అంటున్నాడు. అందువల్ల ఇలా ఉక్రెయిన్ విషయంలో, గాజా విషయంలో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ విధానానికి భిన్నంగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వ్యవహరిస్తుంది. కానీ మీకు పాకిస్తాన్ విషయంలో వచ్చేవరకు ఈ తేడా ఉండదు. ఇప్పుడు F-16 package ఉంది, బైడెన్ 390 400 బైడెన్ ఇచ్చాడు నియర్లీ $400 మిలియన్. మీకు ట్రంప్ కూడా ఇచ్చాడు. ట్రంప్ $393 మిలియన్ ఇచ్చాడు. బైడెన్ అయితే మోర్ దెన్ $400 మిలియన్ ఇచ్చాడు. సో అందులో మళ్ళీ ఎక్కడ తేడా లేదు. ఇప్పుడు ఆల్రెడీ పాకిస్తాన్ అసీం మునీర్ అమెరికా పర్యటన సందర్భంగా అమెరికా ఆయుధాలు కొనటానికి కూడా అండర్స్టాండింగ్ కుదిరాయి. అందువల్ల మొదటి నుంచి అమెరికా పాకిస్తాన్ మిలిటరీ రిలేషన్ చాలా బలమైంది. సో మీరు America always invested in Pak military leaders. ఎందుకంటే అమెరికాకు తెలుసు పాకిస్తాన్లో ఉండే సివిలియన్ లీడర్స్, పౌరనేతలు కేవలం కీలుబొమ్మలు, పప్పెట్స్ మాత్రమే, యాక్చువల్ పవర్ ఆర్మీ చేతిలో ఉంటుంది అని. అందుకే మొదటి నుంచి కూడా ఆర్మీ జనరల్స్ను అమెరికా కల్టివేట్ చేస్తూ ఉంటుంది. పర్వేజ్ ముషరఫ్ కూడా ఆర్మీ చీఫ్, మిలిటరీ తిరుగుబాటు ద్వారా అధికారంలోకి వచ్చిన ప్రెసిడెంట్.
పర్వేజ్ ముషరఫ్ను కూడా అమెరికా హోస్ట్ చేసింది, వైట్ హౌస్లో వెళ్ళాడు, అయితే ప్రెసిడెంట్ హోదాలో వెళ్ళాడు. అందువల్ల we really don't know, possibility అయితే రూల్ అవుట్ చేయలేము. పాకిస్తాన్ న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్ అమెరికాకు అప్పచెప్పిండు ఏడు కొరకు అని. పాకిస్తాన్ ఏముంది, ఏది మొత్తం దేశాన్ని అప్పచెప్తున్నారు కదా. ఇప్పుడు ట్రంప్కు పాకిస్తాన్ మొత్తాన్ని రాసి ఇవ్వడం లేదా? మీరు బెలూచిస్తాన్లో పోర్ట్ కట్టుకో పస్ని వద్ద, మీరు బెలూచిస్తాన్లో ఉన్న రేర్ ఎర్త్లు ఇతర విలువైన ఖనిజాలని మీరే మైనింగ్ చేసి తీసుకెళ్ళండి, ఆ తీసుకెళ్ళడానికి వీలుగా ఒక రైల్వే లైన్ వేసుకోండి, ఇలా అన్ని ఆఫర్లు ఇస్తున్నాడు. ఆల్రెడీ క్రిప్టో డీల్ కుదుర్చుకున్నాడు ట్రంప్. ఫ్యామిలీ 60% ఓనర్షిప్ ఉన్న అమెరికా కంపెనీతో పాకిస్తాన్ ఆయిల్ ఫీల్డ్స్ని డెవలప్ చేస్తానికి అమెరికాకు రాసిచ్చాడు Asim Munir. United Metals company అనే అమెరికా కంపెనీతో భారీ ఎత్తున పాకిస్తాన్లో ఉన్న ఖనిజ సంపదను వెలికి తీతకు ఒప్పందం కుదుర్చుకుంది. సో ఒక పాకిస్తాన్ మొత్తం దేశాన్ని అమెరికాకు అప్పచెప్పిన తర్వాత ఈ న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్ లెక్కన?